గవర్నమెంట్ మందులు అట్లనే generic మందులు పని చెయ్యవా? ప్రభుత్వ దవాఖానాలో అలాగే generic pharmacy లో ఇచ్చే మందులు పని చెయ్యవు అని అన్న భావనతో చాలామంది ఉంటారు. వీళ్ళు ఇలా అనుకోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. మొదటి కారణం, ప్రైవేట్ హాస్పిటల్స్ మరియు వాటికి అనుబంధంగా ఉన్న ఫార్మసీ దుకాణాలలోని మందులు చాలా కాస్ట్లీ కాబట్టి బాగా పనిచేస్తాయనే నమ్మకం ఉంటుంది. ధర ఎక్కువ అయితే నాణ్యత మంచిది అని అనుకుంటారు. సో కాస్ట్లీ మందులు తీసుకుంటే ఇవి చాలా బాగా పనిచేస్తాయి అనే భావనతో ఉంటారు. రెండవ కారణం, గవర్నమెంట్ దవాఖానలో ఇచ్చిన మందులు తీసుకున్నప్పుడు డోస్ వాడే విధానం పాటించకపోవడం వల్ల, అంటే టైంకు తీసుకోకపోవడం, పూర్తిగా కోర్స్ని కంప్లీట్ చేయకపోవడం వల్ల మంచి ఫలితం కనిపించదు. మూడవ కారణం, వ్యాధి తీవ్రత ఎక్కువగా ఉండడం వల్ల గవర్నమెంట్ హాస్పిటల్ మందులు వేసుకుంటే వెంటనే తగ్గలేదు అని అప్పుడు ఈ గవర్నమెంట్ మందులు పని చేయలేదు అని అనుకుంటారు. నిజం ఏమిటంటే ప్రభుత్వ దవాఖానలో ఇచ్చే మందులు కూడా అదే సేమ్ ఫార్ములాతో ఉంటాయి. ప్రభుత్వమే క్వాలిటీని చెక్ చేసి ఇస్తుంది. కాబట్టి గవర్నమెంట్ మందులు పని చేయవు అనే మాట అబద్ధం. అలాగే generic మందులు అనేవి కూడా అదే ఫార్ములాతో ఉంటాయి, కానీ బ్రాండెడ్ పేరు మాత్రం ఉండదు. ఇక్కడ చూడండి, కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. జ్వరం మరియు నొప్పికి బ్రాండెడ్ మందు ఏంటంటే క్రోసిన్. అలాగే generic మందు ఏంటంటే పారాసిటమాల్. క్రోసిన్ అనేది 60 రూపాయలు ఉంటుంది బ్రాండెడ్. అట్లనే ఈ generic మందు పారాసిటమాల్ అనేది 25 రూపాయలు ఉంటుంది. ఇలా సేమ్ అన్ని మందులు కూడా ఇట్లనే రేటు, అంటే బ్రాండెడ్ ఎక్కువగా ఉంటాయి, generic రేట్స్ తక్కువ ఉంటాయి. అయితే ఇలా రేట్స్లో తేడాలు ఎందుకు ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కొత్తగా మెడిసిన్ని కనుగొన్న ఫార్మా కంపెనీస్కి ప్రభుత్వం వారు 20 సంవత్సరాల వరకు అంటే ఆ మెడిసిన్ మీద పేటెంట్ హక్కులు ఇస్తారు. అంటే 20 సంవత్సరాల వరకు ఆ మందు కేవలం ఆ కంపెనీ మాత్రమే తయారు చేయాలి. ఆ మెడిసిన్ రేట్ కూడా తయారీ ఖర్చు ఆధారంగా ఆ ఫార్మా కంపెనీస్ వాళ్ళే రేట్ డిసైడ్ చేస్తారు. వీటినే branded medicine అని అంటారు. కొత్తగా ఔషధాలని కనుగొన్న ఫార్మా కంపెనీస్లను ప్రోత్సహించడానికి ప్రభుత్వం ఇలా చేస్తుంది. 20 సంవత్సరాల పేటెంట్ హక్కుల తర్వాత ఆ మెడిసిన్ని ఏ కంపెనీ అయినా తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసిన మెడిసిన్ ధరని ప్రభుత్వం రేటు నిర్ణయిస్తుంది. ఈ మందులనే generic మందుల షాప్లో అమ్ముతారు. సో branded medicine మరియు generic medicine మధ్య నాణ్యతలో ఎలాంటి తేడాలు ఉండవు. సేమ్ ఫార్ములాతో తయారు చేస్తారు. అలాగే ప్రభుత్వ హాస్పిటల్లో ఇచ్చేవి కూడా సేమ్ ఫార్ములాతో తయారు చేస్తారు. అండ్ ప్రైవేట్ హాస్పిటల్ మందులకు మరియు గవర్నమెంట్ హాస్పిటల్ మందులకు మధ్య ఎలాంటి తేడా ఉండదు.